Hi friends, welcome to Nithya cooking and vlogs. ఈ వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ bobbatlu అండి. nethi bobbatlu చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయండి. ఇవి చాలా సింపుల్గా రెడీ చేయొచ్చు, కొత్త వారు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకుని, కొద్దిగా నేనైతే ఒక కప్పు వరకు మైదాపిండి వేసుకుని దానిలో ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వ చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. నేనైతే గ్లాస్తో తీసుకున్నానండి కొలత, గ్లాస్తో వేసాను. నేను ఒక స్పూను బొంబాయి రవ్వ వేసాను. ఇది ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ దీన్ని అయితే కలుపుకోవాలి. ఫస్ట్ మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, మనం పిండి చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. చాలాసేపు కలపాలి. దీనిలో అయితే ఒక కప్పు వరకు, హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఇది పిండి అంతా కూడా నూనెలో నానాలండి. నేను హాఫ్ కప్పు వరకు నూనె ముని పిండి మునిగేంత వరకు కూడా నూనె వేసాను దీనిలో. చూడండి, ఇదంతా కూడా మునిగిపోయింది పిండి. ఇది త్రీ ఫోర్ అవర్స్ వరకు నానుతూ ఉండాలి. నూనెలో నానితే పిండి అనేది బిగుసుకోదు. ఇదైతే దీనికి ఫోర్ అవర్స్ వరకు నేనైతే రెస్ట్ ఇచ్చాను. మీరు కూడా ఇలాగే చేయండి. ఫోర్ అవర్స్ వరకు ఈ పిండిని నూనెలో నానిన తర్వాత ఈలోగా మనం శనగపప్పు నానబెట్టుకుని కుక్కర్లో గ్రైండ్ నేను కుక్కర్లో వేసుకున్నాను. దీనిలో కొద్దిగా ఇలాచి, యాలకుల పొడి, బెల్లం వేస్తున్నాను. ఒక కప్పు ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అనేది వేసాను నేను. ఇవి వేసిన తర్వాత మిక్స్ చేసుకుందాం. వీటిని మిక్సీలో వేసుకుందాం. ఆల్రెడీ నేను ఉడకపెట్టేశాను కదా, ఇదైతే మిక్సీలో వేసుకున్నాను. ఇది మిక్సీలో వేసుకుని స్టవ్ మీద బాండి పెట్టుకుని దానిలో కొద్దిగా నూనె వేసి నేను మిక్స్ చేసిన మిక్సీ చేసిన పప్పు అనేది ఇందులో అయితే వేసాను. చూడండి, ఇదైతే కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అనేది దోరగా మనకి ఇది రెడీ దగ్గర పడేంత వరకు కూడా దీన్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దీన్ని వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, స్లోగానే వేయించుకుందాం. చూడండి, ఇదంతా కూడా దగ్గర పడాలి. ఇదంతా వాటర్ అంతా కూడా ఈ నెయ్యిలో ఇది దాని మిశ్రమం అంతా కూడా మనకి దగ్గర పడి లడ్డు లడ్డు కడతానికి రావాలి. చూడండి, నేనైతే ఇలా దగ్గర పడుతూ వచ్చింది. ఇదిగో ఇలా ఉంది కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా హ్యాండీ బాండీకి అంచులకి రాసేయండి. రాసేసి స్ట స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఇదంతా కూడా చల్లారేంత వరకు కూడా ఇలాగే ఉంచండి. ఇప్పుడు మనం మైదాపిండి నానబెట్టిన మైదాపిండి అయితే ఉంది కదా, మైదాపిండిని కలుపుకుందాం ఒకసారి.
ఈ మైదా పిండిని బాగా కలుపుకుని మిక్స్ చేసుకుని ఓ పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇప్పుడు మనం ఇది మిశ్రమం అనేది ఆరిపోయింది శనగపిండి. ఈ శనగపిండి ఆరిపోయింది కదా, ఇదైతే నేను నెయ్యి రాసుకుని లడ్డూలాగా చేసుకుందాం. లడ్డూలా సైజులో చేసుకుని ఇవన్నీ కూడా బాల్స్ లాగా డివైడ్ చేసుకుందాం. ఇదైతే పూర్తిగా ఆరిపోయిందండి. చూడండి నేను ఎలా చేస్తున్నారో. నేనైతే వీటన్నింటిని ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే ఇది మైదా పిండిని కొద్దిగా తీసుకుని మైదా పిండి కొంచెం చపాతీలాగా కొంచెం నూనెతో తడి చేసుకుంటూ, వేరే నూనె అవసరం లేదండి, ఆ నూనెతోనే తడి చేసుకుంటూ ఈ మనం చేసిన ప్రిపేర్ చేసిన లడ్డు అయితే ఇందులో పెట్టి సీల్ చేసేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇదైతే సీల్ చేసేసి పాలిథీన్ షీట్ ఒకటి తీసుకుని దాంతో అయితే ఇలా ప్రిపేర్ చేయాలి. చూడండి ఇలా రౌండ్గా మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా అట్టులాగా చేసిన తర్వాత ఇదంతా కూడా మిగిలిన వాటన్నింటిని కూడా ఇదే ప్రిపేర్లో చేయాలి. పాలిథీన్ షీట్తో ఇలా నూనె తడి చేసుకుంటూ ఇలా చేయాలి. చూడండి ఎలా చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఉన్న లడ్డూలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చూడండి, మన ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ అనేది ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియోలు ఫస్ట్ అయితే మీరు చూడొచ్చు. చూడండి నేను మళ్ళీ కూడా వీటన్నిటిని చేస్తున్నాను. వేరే నూనె అయితే మనం యాడ్ చేయవసరం లేదు, మనం ఆల్రెడీ పిండిని నానబెట్టుకున్నాం కదా, అదైతే సరిపోతుంది. దీని అంతా కూడా ఈ నూనె అనేది కవర్ చేసేస్తుంది. నూనె లేకపోతే అంటుకుపోతుందండి. నూనె అనేది ఎంత ఎక్కువ వేస్తే అంత ఫ్రీగా మనకి bobbattu అనేది ప్రిపేర్ అవుతుంది. చూడండి ఇలా చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా అయితే మనం ట్రై చేయొచ్చు. చూడండి ఇప్పుడైతే ఇదిగో చూడండి నేను ప్రిపేర్ చేసినవి ఇవి. ఇప్పుడైతే మనం అట్ల పెనం పొయ్యి మీద పెట్టుకుని దీనిలో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుని వీటిని అయితే మనం కాల్చుకుందాం. చూడండి ఇప్పుడు నెయ్యి వేడెక్కింది కదా, వేసేసాము. ఇది బాగా కాలేంత వరకు కూడా వన్ సైడ్ తిప్పకుండా ఇలా నెయ్యి అనేది అంచుల వెంట వేసుకోవాలి. ఆల్రెడీ కిందకి ఫామ్ అయిపోయింది కదా, అదైతే నేను అటు ఇటు ప్రెస్ చేస్తున్నాను. ఇదైతే కూడా లో ఫ్లేమ్ మీద కాలితే బాగా కాలుతుందండి, హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతుంది. మీరైతే అది అడ్జస్ట్ చేసుకుంటూ ఇవైతే కాల్చుకోవాలి. చూడండి ఇది లో ఫ్లేమ్ మీద ఉంది కదా, టైం పడుతుంది. చూడండి దీన్ని అయితే ఇప్పుడు మనం తిరిగేసుకుందాం.
చూసారు కదా అటు bobbattu ఎలా కాలిందో. ఇటు అంచుల వెంట కూడా మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది వేసుకోవాలి. నేతి bobbatlu చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి మీకు కనుక ఈ bobbatlu నచ్చినట్లయితే. అంతేనండి, bobbattu అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనం మళ్ళీ వేరే అట్టు కూడా వేసుకుందాం. మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని వేరే అట్టు కూడా మనం కాల్చుకుందాం. చూడండి, ఇంతే ప్రాసెస్ అండి. నేనైతే అట్లన్నీ కూడా కాల్చేసాను ఇదే ప్రాసెస్లో, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను అట్లన్నీ కాల్చేసాను కదా, ప్యానం బాగా హీట్ వచ్చేసింది, పొగ కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇదైతే మళ్ళీ తిప్పుకుందాం. నేను అట్లన్నీ కాల్చేసాను. చూడండి, నెయ్యి అనేది కూడా అంచుల వెంట వేసుకుని అంతేనండి. చాలా సింపుల్ bobbatlu, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు కొత్త వారు కూడా. చూడండి, మన bobbatlu అయితే రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంతేనండి. చూస్తున్నారు కదా మనం రెడీ చేసిన bobbatlu మీకు ఎలా కుదిరినాయో నాకైతే ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks for watching.